Hi guys, welcome to my channel. మనం ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా గాయస్, మనం సకినాల గురించి తెలుసుకుందాం. ఇందులో సకినాలు క్రిస్పీ రావడానికి టిప్ ఉంది. చేత్తో చేయరాని వాళ్ళకి కూడా ఎలా చెయ్యాలి అనేది టిప్ ఉంది, చూడండి మీరు. ఇప్పుడు మనము కావలసిన పదార్థాలు: నువ్వులు, మళ్ళీ ఓమా, జీలకర్ర, మనము కొద్దిగా మెంతు పొడి వేసుకుంటే, అది మెంతు పొడి వేసుకుంటే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి సకినాలు. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు తొందరలోనే పండగ ఉంది కదా, మీరు ట్రై చేసి చూడండి. వాటర్ ప్లస్ సాల్ట్, కారం మనము వేసుకునాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మన ఇష్టం. సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనము బియ్యము 2 గంటలు లేదా 3 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆరబెట్టుకోవాలి. మనం మిక్సీలో వేసుకోవాలి అనుకుంటే ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం వాటర్ అంపేసిన తర్వాత మిక్సీలో వేసుకోవచ్చు. మనకు గిర్నికి పట్టించుకుంటాము అని అనుకుంటే కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత మనం గిర్నికి పట్టించుకోవాలి. పిండిలో మనం 5 కిలోల పిండి అనుకోండి, 1 కిలో కిలో పావు నువ్వులు పోసుకోవాలి. ప్లస్ ఒక చటాకు జీలకర్ర, ఒక 20 గ్రాముల ఓమ, కొద్దిగా మనకి ఒక టీ స్పూను మెంతు పొడి, మెంతాలు జీలకర్ర కలిపి మనం ఇంట్లో చేసుకుంటాం కదా, అది ఒక టీ స్పూను, సాల్ట్ తగినంత. మనం కారం వేసుకోవాలి అనిపిస్తే కారం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కారం సకినాలు కూడా. మీరు కొద్దిగా ఉప్పు సకినాలు, కొద్దిగా కారం సకినాలు చేసుకొని తిని చూడండి. మనం కారం సకినాలకు మన నోరు అలవాటు పడింది అనుకోండి, మనకు ఉప్పు సకినాలు తినాలనిపించదు, కారం సకినాలే తినాలనిపిస్తుంది. కారం సకినాలు కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనము సకినాలు చేసుకునే విధానం చూద్దాము. ఇలా సకినాలు చేస్తున్నాము చూడండి ఎలా చేయాలి అనేది. ఫస్ట్ మనం స్టార్టింగ్ సన్నగా వేలుతో తీసుకొని అది రౌండ్గా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. చాలామందికి చేత్తో సకినాలు చేయడం రాదు.
అది చేత్తో చేయరాదు కాబట్టి మీకు ఇందులో ఇంకో నేను టిప్ చెప్తాను. మీకు చేత్తో చేయరాని వాళ్ళు ఎలా చేసుకోవాలి, దేంతో చేసుకోవాలి అన్నది కూడా చూపిస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇక్కడ సకినాలు ఎలా చేస్తున్నాము మీరు మంచిగా గమనించండి. మీకు ట్రై చేస్తే చేత్తోని కూడా వస్తుంది, కానీ మీరు ట్రై చేయాలి ఫస్ట్. అయ్యో 1 2 చేసి మాకు రావట్లేదు అనుకోవద్దు. చేస్తూ చేస్తూ ఉంటే అదే వస్తుంది. ఏదైనా అనుకుంటే రాని పనేది లేదు. అట్లా తీసుకొని కొద్దిగా స్టార్టింగ్లో సన్నం మన వేలుతో తాల్చుకోవాలి. ఇట్లా అనుకున్న తర్వాత అట్లా రౌండ్ తిప్పుకోవాలి. మన ఇష్టం, మనం 2 రౌండ్లు తిప్పుకోవచ్చు, 3 రౌండ్లు తిప్పుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సైజు కూడా మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, ఏ సైజులోనైనా చేసుకోవచ్చు. చూడండి, సకినాలు అయితే చేస్తున్నాము. పండగ కదా, మనం సకినాలు కంపల్సరీ. సంక్రాంతి పండగకి స్పెషల్ సకినాలు, అరిసెలు. ఈ సకినాలు అయితే చేస్తున్నాము ఇప్పుడు మనము. చూడండి, మీరు ట్రై చేసి చూడండి సకినాలు ఎలా వస్తాయి అనేది. మీరు నేను చెప్పిన విధంగా పిండిలో నేను చెప్పిన ఐటమ్స్ వేసి మీరు చేసి నాకు కామెంట్ రూపంలో తెలపండి మీ సకినాలు ఎలా వచ్చాయి అనేది. మా సకినాలు అయితే క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. చూడండి, మీకు సకినాలు చేసే విధానం చూపిస్తున్నాను. పండక్కి మీరు సకినాలు చేసుకోండి. మళ్ళీ చూడండి, ఒకసారి చూస్తే రాదు మనకు, 4-5 సార్లు ట్రై చేయాలి. 10 సార్లు అయినా ట్రై చేయొచ్చు, తప్పులేదు అందులో. చూడండి, ఒక పేపర్ మన ఆయిల్ ఉంటుంది కదా, 1 kg 1 litre ఆయిల్ది ఉంటుంది కదా, అది తీసుకొని కవరు అందులో హోల్ చేసి అందులో హాఫ్, అంటే హాఫ్ కూడా వేసుకోవద్దు, ఒక 4-5 చపాతీలకు అయ్యేటంత పిండిని అందులో వేసుకోవాలి. ఒక 4 చపాతీలకు అయ్యేటంత పిండిని అందులో వేసుకోవాలి. మీకు చపాతీ అందాజ చెప్తే మీకు తెలుస్తుందని. లేదా సకినాలు ఒక 5-6 సకినాలు అయ్యేటంత పిండిని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పైనకి కాకుండా మొత్తం పైనకి పేపరే ఉండాలి, కిందికి పిండే ఉండాలి. చేతు మధ్యలో పట్టుకొని దాన్ని ఒత్తాలి. చూడండి, ఈ సకినాలు చూడండి, ఆ సకినాలు చూడండి. చూడండి, ఇప్పుడు అట్లా ఫస్ట్ స్టార్టింగ్లో అట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం వేయడం స్టార్ట్ చేయాలి.
చూడండి, నేను పేపర్ది కూడా చూపిస్తాను, అది కూడా కవర్ది కూడా చూపిస్తాను. ఇది కూడా చూడండి, మీరు కవర్ది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో అది కూడా సేమ్ దీనిలాగానే వచ్చింది. చూడండి, అట్లా పిండి ఎంత పెట్టారు చూడండి. కిందికి ఒక మనం ఎంత సైజు సకినం లావు సన్నగా ఎంత కావాలనుకుంటే అంత హోల్ చేసుకోవాలి. ఆ హోల్ని బట్టి మన లావు సన్నగా అనేది వస్తుంటుంది. చూడండి ఎలా చేస్తున్నారు అనేది గమనించండి మీరు. చాలా రౌండ్గా ఎంత చక్కగా నీట్గా ఉంది. మనము చేతితో వేసిన సకినం కన్నా ఇది చాలా నీట్గా ఉంది. చూడండి, అట్లా అసలు మనము అది ఇది ఒక దగ్గర పెడితే అసలు గుర్తుపట్టలేము. మీరు ట్రై చేసి చూడండి, పండగ వస్తుంది, మీరు ట్రై చేసి చూడండి. చాలా బాగున్నాయి సకినాలు అయితే. ఎలా ఉన్నాయి అనేది మీరు కామెంట్ రూపంలో నాకు తెలపండి మీరు చేసుకున్న తర్వాత. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకోవాలి. మన చేయడం అయిపోయింది, ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్లేట్లోకి ఎలా తీసుకోవాలి, ఇవి విరిగిపోతాయి. ప్లేట్లోకి తీసుకోవాలి అంటే మనము దేని సహాయంతో తీసుకోవాలి అని ఒక ప్లేట్ పైన రొట్టెల కాడు ఉంటుంది కదా, దాంతో మెల్లిగా తీసుకుంటూ పెట్టుకోవాలి. చూడండి, ఎక్కువ వేసుకోవద్దు, మనము స్టార్టింగ్లోనే తక్కువనే వేసుకోవాలి. చూడండి, ఒక 8 వేస్తున్నాను నేనైతే. 8 వేసుకున్న తర్వాత ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. అది ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మనకు క్రిస్పీగా రావు, గట్టి గట్టిగా అయిపోతాయి. తక్కువ వేసుకొని ఎక్కువ ఆయిల్లో తక్కువ మనము తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఈ కలర్లో వచ్చేటట్టు చేసుకోవాలి. మన చేసిన సకినాలు ఈ కలర్లో ఉన్నాయి. చూడండి, పండక్కి సకినాలు చేసుకోండి అందరూ. నాకు కామెంట్ల రూపంలో తెలపండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. Bye guys.